ఫ్రెండ్స్, ఇది కాకినాడలో బీచ్ రోడ్లో ఉన్న లైట్ హౌస్ అండి. ఇది సముద్రానికి కూతవేటు దూరంలో ఉంటుంది. రాత్రి సమయాల్లో చీకట్లో ప్రయాణించే నౌకలకు ఇది దారిని చూపిస్తూ ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, నౌకలకి ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. మన జీవితాల్లో కూడా మనకి దారి చూపించే వాళ్ళు ఉంటే ఎంత బాగుంటుందండి. శ్రమలు, శోధనల్లోని, బంధకాల్లోని అల్లిపోతూ ఉంటూ నిత్యం వేదనలో ఉన్న మనకి దారి చూపించేవారు, మనల్ని నడిపించేవారు ఉంటే, మన పక్కన ఉంటే ఎంత బాగుంటుంది ఫ్రెండ్స్. మన యేసు ప్రభు కూడా మన జీవితాల్లో వెలుగునిచ్చేవాడిగా ఉన్నాడు. ఆయన యొక్క మందిరము లైట్ హౌస్గా ఉంది. ఆ మందిరంలో మనం ఎప్పుడైతే దాగుకుంటామో ప్రభు మనకి ఆశ్రయపురంగా ఉంటాడు. మన శ్రమల్ని, శోధల్ని కూడా దేవుడు తీసివేస్తాడు. అననుకూల పరిస్థితులను ఆయన అనుకూలంగా మార్చగల సమర్థుడైన దేవుడు. దేవుడి మాట దీవించును గాక.